రీసెంట్గా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ట్రూత్ సోషల్ అయితే ఆయన కొత్తగా ఎంటర్ అయితే అయ్యారు. అంటే ఆయన అకౌంట్ అయితే ఒకటి క్రియేట్ చేసుకున్నారు. అసలు ట్రూత్ సోషల్ ఎవరిది అండ్ అలాగే ఇది మన ఇండియాకి అండ్ అలాగే అమెరికాకి, ఎస్పెషల్లీ డొనాల్డ్ ట్రంప్ ఆయనకి మనకి మధ్య ఏదైతే ఇప్పుడు రిలేషన్షిప్ ఉందో దాన్ని బలోపేతం అవ్వటానికి లేకపోతే అది ఒక పాజిటివ్ వేలో ముందుకెళ్ళటానికి ఎలా యూస్ఫుల్ అవుద్ది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ట్రూత్ సోషల్ అనేది డొనాల్డ్ ట్రంప్ యొక్క ఓన్, అంటే ఆయన యొక్క ఓన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ఇప్పుడు మనకి ఎలా అయితే ఫేస్బుక్, ట్విట్టర్ ఇట్లా ఎలా అయితే మనం యూస్ చేస్తున్నామో అలాగా డొనాల్డ్ ట్రంప్ కూడా ఆయన ఓన్గా ఒక సోషల్ మీడియా సైట్ని అయితే అండ్ అలాగే సోషల్ మీడియా యాప్ని అయితే ఆయన ఓన్గా స్టార్ట్ చేశారు. దాని పేరు ట్రూత్ సోషల్ అని చెప్పని చెప్తారు. ఇప్పుడు మోస్ట్లీ ఎప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ వన్లో క్యాపిటల్ రైట్స్ అంటారు, ఇక్కడ ఎలా అయితే మనకి పార్లమెంట్ అసెంబ్లీ ఎలా అయితే ఉంటాయో యూఎస్ఏలో క్యాపిటల్ అని చెప్పని ఉంటుంది. అక్కడే మొత్తం వాళ్ళ యొక్క డే టు డే యాక్టివిటీస్ అన్ని జరుగుతాయి లెజిస్లేటివ్ పరంగా. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో డొనాల్డ్ ట్రంప్ ఓడిపోయారు అనగానే డొనాల్డ్ ట్రంప్ యొక్క సపోర్టర్స్ మొత్తం క్యాపిటల్ లో ఇలా ఇప్పుడు మీరు ఏదైతే ఫోటోలు చూస్తున్నారో అలా మొత్తం అక్కడికంటే వెళ్ళి ఒక రకంగా ఒక హంగామా చేశారన్నమాట. దానివల్ల ఏముందో మొత్తం ఏదైతే యుఎస్ సోషల్ మీడియా జెయింట్స్ ఏవైతే ఉన్నాయో ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ, టిక్ టాక్ కానీ, స్నాప్చాట్ ఇలా వేరియస్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయితే డొనాల్డ్ ట్రంప్ని అయితే బ్యాన్ చేయడం జరిగింది. ఈ బ్యాన్ చేసిన వెంటనే డొనాల్డ్ ట్రంప్కి ఇలా ఏదైతే ఒక ట్రూత్ సోషల్ అని ఆయన ఓన్ సోషల్ మీడియా అయితే స్టార్ట్ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఏదైతే మనకి ఇప్పుడు ట్రేడ్ వార్ జరుగుతుంది, అలాగే యుఎస్ఏకి డొనాల్డ్ ట్రంప్ అంతా ఒక రియల్ ఎస్టేట్ వైపు, అంటే ఒక రకంగా ఏంటంటే బిజినెస్ మ్యాన్ అనమాట. ఆయన ప్రెసిడెంట్ కన్నా ముందు బిజినెస్ మ్యాన్. సో ఆయనతో మనం ఏదైనా డీల్ చేయాలంటే మనం ఆయనకు ఒకటి ఇస్తేనే ఆయన మనకు ఒకటి ఇస్తాడు. సో మనందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారు చాలా పాపులర్ అనమాట. ఫేస్బుక్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో అయితే ఆయనకి సుమారు one nought five million followers ఉన్నారు. సో ఆయన ట్రూత్ సోషల్లోకి వెళ్ళటం అనేది ఒక రకంగా ట్రూత్ సోషల్కు ఒక రకంగా మళ్ళీ ఒక ఫేమస్ లేకపోతే ఒక హ్యూజ్ హిట్ అయితే వస్తుంది. ఎందుకంటే మళ్ళీ అక్కడ కూడా మోడీ గారి యొక్క day to day activities follow అవటంగా మళ్ళీ ఇండియన్స్ కూడా చాలా మంది ట్రూత్ సోషల్ని ఇన్స్టాల్ చేసుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి ఏదైతే ట్రంప్ యొక్క ఓన్ ఓన్ యొక్క ఆయన యాప్ కానీ లేకపోతే సోషల్ మీడియా ఇది కానీ కొంచెం బాగా హైప్ అవుతుంది, దాని వాల్యుయేషన్ పెరుగుతుంది. కాబట్టి దీనివల్ల మన ఇండియాకి అండ్ అలాగే మన మోడీ గారికి ట్రంప్కి మధ్య ఏదైతే ఉన్న సత్సంబంధాలు ఇంకా బెటర్గా కొనసాగుతాయి. దానివల్ల మనకి అమెరికాకి మధ్య ఉన్న ఏవైతే ఇప్పుడు ట్రేడ్ డీల్స్ కానీ, ట్రేడ్ వార్స్ కానీ, లేకపోతే టారిఫ్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక రకంగా కొంచెం తగ్గుముఖం పడతాయి, లేకపోతే ఒక బెటర్ వేలో ముందుకి అంటే ఒక కన్స్ట్రక్టివ్ వేలో ముందుకెళ్తాయని అయితే ఆశిస్తున్నాను. Thank you.